ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఏపీలోని ప్రధాన పార్టీల్లో నేతల జంపింగ్ కేసులు పెరిగిపోతున్నాయి. ఇప్పటికే వైసీపీ నుంచి చాలా మంది నేతలు బయటకు వచ్చి టీడీపీలో జాయిన్ అయిన విషయం తెలిసిందే. ఏకంగా రాష్ట్ర మంత్రి గుమ్మనూరు జయరాం కూడా ఆ పార్టీకి రాజీనామా చేసి టీడీపీలో చేరారు. అదేవిధంగా టీడీపీకి చెందిన మాజీ మంత్రి సూర్యారావు, ఇతర చోటా మోటా నాయకులు ఆ పార్టీకి రాజీనామా చేసి వైసీపీలో చేరారు. ఈ క్రమంలో రాష్ట్ర రాజకీయాల్లో కీలక సన్నివేశం చోటు చేసుకోబోతోంది. కాపు నేత mudragada padmanabham వైసీపీలో చేరడం దాదాపు ఖాయమైపోయింది. ఇందులో భాగంగా YCP regional coordinator MP Mithun Reddy mudragada ను ఒప్పించే ప్రయత్నంలో ఉన్నారు. అంతేకాదు, ఎన్నికల కూడా రాకముందే mudragada కు నామినేటెడ్ పదవిపై సీఎం జగన్ హామీ ఇచ్చారని చెబుతున్నారు. ఈ విషయాన్ని mudragada కు మిథున్ రెడ్డి స్వయంగా వివరించే ప్రయత్నాల్లో ఉన్నారని వార్తలు వస్తున్నాయి. ఎన్నికలు ముగిసిన వెంటనే mudragada కు కీలక పదవి ఇస్తారని తెలుస్తోంది. అన్నీ అనుకున్నట్టుగా జరిగితే mudragada ఈ నెల 12న వైసీపీలో చేరుతారని ఆయన అనుచరులు చెబుతున్నారు. అయితే నిర్ణయాలను అతి త్వరగా మార్చుకునే నైజమున్న mudragada పార్టీలో చేరేంత వరకు గ్యారంటీగా చెప్పలేమని, ఎందుకంటే గతంలో జనసేనలో చేరుతారని విపరీతమైన ప్రచారం జరిగింది. కానీ ఆ తర్వాత ఆయన పార్టీలో చేరలేదని, అందువల్ల వైసీపీలో చేరిక విషయంపై కూడా చివరాఖరి వరకు ఏం జరుగుతుందనేది అంతా సస్పెన్స్ గానే భావించాల్సి ఉంటుందని విశ్లేషకులు అంటున్నారు.